హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే నల్ల కారపొడి చేసి చూపించబోతున్నానండి. ఈ నల్ల కారం జ్వరం వచ్చి నోరు చేదుగా ఉన్నప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా నల్ల కారం చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ నల్ల కారపొడి ఇడ్లీ, దోశ, ఉప్మాలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ నల్ల కారపొడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. స్టవ్ మీద బాండి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలండి. ఈ నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు ధనియాలు వేసుకోవాలండి. ఈ ధనియాలని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలరు, మంచి వాసన రావాలండి. ఇదిగోండి, ఇక్కడైతే కలర్ చేంజ్ అయింది కదా, అలాగే ధనియాలు మంచి వాసన వస్తున్నాయి. దీంట్లోకి ఒక అరకప్పు వరకు నల్లగా ఉండే మినుములు వేసుకోవాలండి. మీరు పొట్టు ఉన్న మినపప్పు అయినా వేసుకోవచ్చు, చాయ్ మినపగుళ్ళు కానీ చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చండి. ఒక అరకప్పు వరకు వేసేసుకొని ఈ మినుములు మంచి వాసన వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే మినుములు చక్కగా వేయాయి, మంచి వాసన వస్తున్నాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలండి.
మీరు కావాలంటే ఈ దినుసులన్నీ విడివిడిగా కూడా వేయించుకోవచ్చండి. నేనైతే అన్నీ కలిపి వేయిస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని. ఇక్కడ మనం వేసుకున్న పచ్చిశనగపప్పు కూడా చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇలా దినుసులన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసేసుకొని, ఈ చింతపండులో పుల్లలు ఏమైనా ఉంటే తీసేసుకొని ఈ చింతపండుని ఇలా రెబ్బల కింద విడివిడిగా వేసేసుకోవాలండి. అలాగే జీలకర్రని చింతపండుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. ఈ కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ వేయించేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దినుసులన్నీ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ దినుసులన్నీ వేయించేసారంటే దినుసులన్నీ మాడిపోయి కారపొడి అనేది చేదుగా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ కరివేపాకు పీగా అయిపోయింది, దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేయించుకున్న దినుసులన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని ఒక 20 నుంచి 30 వరకు ఎండుమిర్చిని వేసేసుకోవాలండి.
ఈ ఎండుమిరపకాయలని ఒక నిమిషం పాటు రంగు మారేంత వరకు వేయించుకోవాలండి.
మరీ నల్లగా వేయించకుండా ఇదిగోండి ఈ రంగు వచ్చేంత వరకు ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఎండుమిరపకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్లోకి ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ నల్లకారం చేసేందుకు మిక్సీ వాడట్లేదండి, ఇలా రోల్ వాడుతున్నాను. ఈ రోల్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డుతో తుడుచుకుని ఆరబెట్టేసుకున్నానండి. ఇలా రోటిని పొడిగా చేసుకున్న తర్వాత మనం వేయించి చల్లారి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే దినుసులన్నీ ఈ రోట్లకి వేసేసుకోవాలండి. అలాగే ఈ దినుసుల్లోకి రాళ్ల ఉప్పుని రుచికి తగ్గ వేసుకోవాలండి. మీరు కావాలంటే మెత్తటి ఉప్పునైనా వాడుకోవచ్చండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకుని వేసుకోవాలండి. ఇలా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత రోకలతో ఇలా దంచుకోవాలండి నెమ్మదిగాను. ఇలా రోట్లో కారపొడి చేసేటప్పుడు దినుసులన్నీ చిందుతూ ఉంటాయండి. అలాగే గరిటతోనూ వీటన్నిటిని నేను ఇలా లోపలికి వేసుకుంటూ దంచుకోవాలండి. అలాగే మన పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళైనా సరే నానమ్మలైనా సరే ఇలా కారపొళ్ళు చేయాలనుకున్నా పిండ్లు దంచాలనుకున్నా ఇలా రోట్లోనే చేసేవాళ్ళండి. అప్పుడు మిక్సీలు లేవు కదా అసలు. రోట్లో చేసిన పచ్చడైనా సరే ఇలా కారపొళ్ళైనా సరే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నల్లకారం అయితే మెత్తగా దంచేసుకున్నానండి. ఇలా రోట్లో నల్లకారం దంచడం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకున్న నల్లకారంని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే నల్లకారం రెడీ అయిపోయింది. ఈ నల్లకారాన్ని ఒక గాజు సీసాలో కానీ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకొని ఒక నెల రోజుల పాటు నిల్వ పెట్టేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ నల్లకారం వేసుకొని తింటుంటే నోటికి రుచిగా ఉంటుందండి. అలాగే నోరు బాగోలేదన్నప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు ఇలా ఇడ్లీలో కానీ వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ నల్లకారం కలుపుకొని తింటే నోటికి రుచిగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీతో పని లేకుండా మన పాతకాలం వాళ్ళ చేసే పద్ధతిలో ఈ నల్లకారంను మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.